శ్రీమాత్రే నమః. నమస్తే అండి. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. నాకు చాలా రకాల మొక్కలు ఉన్నాయండి. ఒక్కో మొక్క ఒక్కో మొక్క తీసి పెడుతూ ఉన్నాను. మరి ఏరేవారి మొక్కలు చాలా బాగా చూస్తూ ఉన్నారండి. నేను చాలా వెరైటీ మొక్కలు పెడుతూ ఉన్నాను. పెద్దగా చూడట్లేదండి, అంతంత మాత్రంగా చూస్తూ ఉన్నారు. కానీ చాలా మంచి మొక్కలండి నాయి. అంటే తక్కువ మొక్కలే కానీ వెరైటీ ఎక్కువ, మనకు ఉపయోగపడేవి అన్నమాట. ఇదేం మొక్క అనుకుంటున్నారు? లెమన్ క్రాస్ ఏదో అంటారు కదా, లెమన్ గడ్డి. అది మనం టీలో రెండు ఆకులు వేసుకుంటే మరి తలదిమ్ము రాదు. తలదిమ్ము వచ్చినప్పుడు పెట్టుకుంటే తగ్గుతుంది. తర్వాత మంచి రుచి అండి, మంచి స్మెల్, చాలా బాగుంటుంది. ఆకు ఇలా ముట్టుకుని వాసన చూస్తే మంచిగా ఏదో చాలా బాగుంటుంది అనమాట అండి. అయితే ఇది వేసి ఇప్పుడు టీ పెడతానన్నమాట. చక్కగా నీళ్ళు పెట్టుకున్నాను కదా గిన్నెతోని. ఇదిగో చూసారా, ఇది పాలు ఇగో మరుగుతున్నాయండి. ఈ పాలు మరిగి మరిగిపోయి కట్టేస్తున్నాను. ఇప్పుడు మనం నేను పాత బెల్లం వేసి పెట్టుకుంటాను అనమాట అండి. ఇది పాత బెల్లం. ఈ బెల్లంతో మరిగి మరుగుతూ ఉంది కదా, ఇప్పుడు మళ్ళీ పొడి వేస్తాను, లెమన్ గడ్డ వేస్తాను. ఎలా వేస్తాను, పాలు ఎలా కలుపుతాను అనేది మీకు నేను చూపిస్తాను. ఇది ఒక రకం, అదే నేను లెమన్ గడ్డ వేసి తీస్తాను అన్నాను, కానీ మరి ఈ బెల్ పాత బెల్లంతో టీ పెట్టుకోవటం విధానం కూడా మీకు బాగా అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు ఇందులో పొడి వేస్తానండి. ఇప్పుడు కూడా నీళ్ళు మరిగేటప్పుడు బెల్లం బెల్లం వేసుకున్నా పంచదార వేసుకున్నా నీళ్ళు మరిగేటప్పుడు వేసుకోవాలి. తర్వాత ఇలా మరిగేటప్పుడు ఇలా పొడి వేసుకోవాలి, టీ పొడి టీకి. ఏమండి, చక్కగా ఇది ఇలా మరుగుతుంది అన్నమాట. మరుగుతూ ఉంటుండగా నేను ఈ లెమన్ గడ్డ కూడా వేసేస్తాను. ఇదిగోనండి, చక్కగా ఇక్కడ ఇలాగా అంటే పై ఆకులు కాకుండా ఇలా తీసుకున్నాం అనుకోండి. నేను కొంచెం టీ ఎక్కువ పెడుతున్నానండి, ఎందుకంటే ఒకసారి తాగుతామండి మనం, అందుకు. లేకపోతే రెండు వేసుకుంటే సరిపోతుంది అన్నమాట. ఈ కడిగేసి మనం టీలో వేసుకుందాం. నేను సేడి మీద పెడతానండి. మనం తయారు చేసిన కాంపోస్ట్ ఇచ్చుకుంటాను మొక్కలకి. మరి చా జాగ్రత్తగా మట్టి అది ఇది అవ్వకుండా ఎగస్ట్రా ఏ పురుగులు రాకుండా చాలా బాగా చూసుకుంటాను అనమాట. ఇదిగో ఇలా కట్టేసాను కదా, మరి ఆకులు అవి ఎత్తి పట్టదు కదా. ఇదిగోనండి, ఇది వేసేస్తున్నాను ఇందులో. చక్కగా ఈ రుచి అనేది ఇందులోకి అవుతుంది అన్నమాట. అంటే ఈ మొక్క ఎంతో ఉండదు సుమండి. మీకు ఏమన్నా ప్లేస్ ఉండి మొక్కలు పెట్టుకునేవారు అయ్యి ఉంటే మీరు చక్కగా తెచ్చుకోవచ్చండి. ఎంతో ఉండదండి, ఒక ఎనభై రూపాయలు వంద రూపాయలు ఉంటుందేమో. నేను ఎప్పుడప్పుడు కొన్నప్పుడు అయితే అరవై రూపాయలు డెబ్బై రూపాయలు ఉండండి, గుర్తులేదు. కానీ పది సంవత్సరాల కిందట కొన్నది నేను అలా పోషించుకుని వస్తున్నాను. ఈ మధ్యకాలంలో వెళ్ళినప్పుడు కూడా అడుగుతూ ఉంటాను అనమాట అండి. అలాగే అప్పటి నుంచి ఎనభై అంటాం, మళ్ళా వంద అంటాం తెలుసు అన్నమాట. మరి ఉంటుందండి, అంతే, అంతకన్నా ఉండదు. ఇప్పుడు ఈ పాలు అయితే కాగినాయి కదా మనకి, ఇవి చల్లార్చుకోవాలండి. మనం పాత బెల్లం టీ కదా మనం పెట్టుకునేది, త్వరపడకుండా చూసుకుని చక్కగా ఈ కొంచెం సన్నీళ్ళలో పెట్టుకున్నా చల్లార్చుకోవచ్చు.
ఎందుకునంటే ఇది ఇప్పుడు పాత బెల్లం టీ మనం ఇలా డిగేషన్ మరగబెట్టుకుని పాలలో కలుపుకోవాలి. మీరు పంచదార వేసి పెట్టుకుంటారనుకోండి, మామూలు బెల్లం వేసి పెట్టుకుంటారనుకోండి, అప్పుడు ఇలా డిగేషన్ మరిగేటప్పటికి పాలు వేసుకుని మళ్ళీ మరిగించుకోవచ్చు. కానీ పాత బెల్లం టీలో అలా వేయకూడదు. అలా వేస్తే పాలు టీ ముక్క అయిపోతుందండి, ఇరిగిపోతుందన్నమాట. ఈ డిగేషన్ మరిగేటప్పటికి ఈ పాలు చల్లారిపోయాయన్నమాట అండి. చల్లారిపోవాలి బాగానే కాదు, మనం టీ తాగటానికి ఏమాత్రం వేడి ఉంటుంది ఆ వేడి ఉంచుకుంటే సరిపోతుంది. బాగా మరిగి మరిగి పాలు ఇందులో పోయకూడదు, డిగేషన్లో పోయకూడదు. మళ్ళీ అలాగే చల్లారిన పాలే కదా అనేసి ఈ మరిగి డిగేషన్లోని పోయకూడదు, అప్పుడే ఇరిగిపోతుంది అనమాట. పాత బెల్లానికి ఇరిగిపోయే గుణం ఉందన్నమాట అండి. దాన్నే మనం జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఇటు డిగేషన్ పెట్టుకుని నీళ్ళు పెట్టుకుని తర్వాత బెల్లం వేసాను కదా, అలాగా కాకుండా మనకి ఈ పాలు డిగేషన్ పెట్టేసుకుని, లేకపోతే పాలు టీ పొడి ఇలాగా మరిగించేసుకుని బెల్లం వేయకుండా కలిపి వడకెట్టేసుకున్న తర్వాత బెల్లం కూర వేసుకుని కలుపుకోవచ్చు. బెల్లం కూర అంటే అదేనండి, ఇప్పుడు ముక్కలు వేసాను కదా, చక్కగా కూరలాగా మిక్సీలో పట్టేసుకున్నాం అనుకోండి, చిన్న ముక్కలుగా కొట్టేసి చక్కగా మనకి కూర వచ్చేస్తుంది. అది మనకి ఎంత స్వీట్ కావాలో అంతా వేసుకుని ఆ టీలో కలుపుకుని తాగేయచ్చు, అప్పుడు కూడా ఇరగదు. ఇదేంటంటే పొయ్యి మీద ఉండగా వేస్తే మాత్రం ఇరిగిపోతుందండి. ఇలాంటి సుగంధమైన మొక్కలు కొనుక్కోవాలండి, మనకి ఉపయోగపడేవి, మనకు కొంచెం ఆరోగ్యం చేకూరుస్తుంది కదా, మరి ఆరోగ్యం అనేది లభిస్తుంది కదా. అందుకు ఎప్పుడూ కూడా మనం పెట్టుకునేవి పెద్ద పెద్ద భారీ మొక్కల గురించి చూడకూడదు, దాని నుంచి ఏదో మనకి లభించేయాలని కూడా చూడకూడదు. చక్కగా చిన్న మొక్కలు అయితే ఎక్కువ పెట్టుకోవచ్చు కదా అనుకుంటానండి నేను. ఎందుకంటే ఇప్పుడు మాసపత్రి, ధవళం, అలానే మరి మొరవం అవి చక్కగా దీనికి పూజకి ఉపయోగపడతాయి. మారేటి బిలవాలో అవి కూడా కుండీలో పెట్టుకునే మొక్కలు ఉంటాయి, బాగా పెద్ద అయితే అవసరం లేదండి. మహాబిలవం అని ఇప్పుడు ఈ గడ్డి ఉందనుకోండి, లెమన్ గడ్డి మంచి స్మెల్ వస్తుంది. మరి అలానే లవంగం మొక్కని పెట్టానండి, ఆ ఆకు కూడా చిన్న మొక్క నోట్లో వేసుకుంటే మనకి మంచిగా నోరు చాలా ఫ్రెష్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. అలాగే ఒక ఆకు కూరలో వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఏ కూరలో, ఇగురు కూరలోని, పులుసు కూరలోని మనం కొంచెం మసాలా ఫ్లేవర్ ఉండాలనే కూరలో మరి ఆ లవంగం ఆకు వేసుకుంటే చాలా గొప్ప రుచిగా ఉంటుందండి. ఎందుకంటే నాకు చెట్టు పెట్టుకున్నాను కాబట్టి, వాడుతున్నాను కాబట్టి, అంటే నాకు తెలీదు, చూడలేదు ఎక్కడ, ఎవరు అనటం కూడా వినలేదు. అయితే ఆకు లవంగం ఆకు అన్నాడని ఇరిసి చూస్తే మామూలుగా మంచి మసాలా ఫ్లేవర్ వస్తుంది. అయితే సరే మనం బాగుంది కదా అని నోట్లో ముక్క వేసుకుని ఉండటం అలవాటు అయింది. కానీ ఓహో కూరలో కూడా వేస్తే పచ్చాకు కాబట్టి ఎలా ఉంటుందా అని అలా బిర్యానీలో కూరలోని అది పలావ్ చేసుకున్నప్పుడు వేస్తూ ఉంటే మంచి రుచి అండి. మంచిగా ఎంత బాగుంటుంది అంటే గొప్పగా చాలా బాగుంటుందండి. ఎక్కువ వేయని అవసరం లేదు. మళ్ళీ అర కేజీ కూరగాయలతో కూర చేసినప్పుడు రెండే రెండు ఆకులు వేసుకుంటాం వల్ల చాలా బాగుంటుందండి. అలాగా ఎందుకంటే మనకి పెట్టుకున్నాం అనుకోండి, మనకు కొంచెం అలాగా కలిసి వచ్చేటువంటి అందులో ఏదో కలిసి వచ్చేది. ఆ ఒక్క సువాసన వల్ల మనసుకు ఎంత గొప్ప ప్రశాంతత లభిస్తుందని నేను అనుకుంటానండి. ఇరవై సంవత్సరాల పైనుంచి మనం మొక్కలు పెంచుతున్నాంలేండి. చిన్న ఇంట్లో ఉండైనా రెండు గదుల్లో ఉండి గుమ్మంలోంచి వెళ్ళటానికి రావటానికి ఉంటుంది. అటు ఇటు గోడలు ఉంటాయి. మరి సందులో నుంచి ఒక మనిషి వెళ్తే రెండో మనిషి రానాకుండదు. అలాంటి ప్లేస్లో కూడా చాలా మొక్క పెంచానండి. మరి ఇల్లు గల వాళ్ళు అనేవారు వాస్తుకి మంచిదండి మొక్కలు పెంచుకుంటే, ఇక్కడ కూడా పెట్టుకోండి అక్కడ కూడా పెట్టుకోండి అనేవారండి. ఆ మంచి అయితే మనం సంపాదించుకున్నాం. ఎక్కడున్నా అద్దిల్లైనా సొంత ఇల్లులా చూసుకోవాలి అనేదే నా భావన. అందుకేనేమో ఇప్పుడు ఇల్లులు ఎక్కువ మారలేదు. ముప్పై నాలుగేళ్ళ నుంచి కూడా ఒక ఆరు ఇల్లులు మారేమో. ఏదన్నా మారే సం మారే సమస్య వచ్చినా రాకపోయినా మా ఇంట్లోకి రండి, మా ఇంట్లో ఉండకూడదా మీరు, మా ఇంట్లో ఉండరా అని అడిగేవారండి, అడుగుతూ ఉంటారు. ఆ గొప్ప వరం నేను సంపాదించుకున్నానండి. పాలు చల్లారినాయి కదా అని మనం పాల్లో ఉడకబెట్టకూడదు. ఇది వేడిగా ఉన్నా పర్వాలేదు, పాలు చల్లారినాయి అని లేదండి. ఇలాగ వేరేగా ఉడకపెట్టుకుని డిగిషన్ కూడా కొంచెం సేపు చల్లారనిచ్చి అప్పుడు కలుపుకోవాలన్నమాట. అప్పుడే మనకి టీ అనేది కరెక్ట్గా తయారవుతుంది. ఇప్పుడు ఇది ఉందనుకోండి, ఏది వేస్ట్ చేయను నేను. చక్కగా మొక్కలకు వాటర్ ఇస్తూ ఉంటాను కదా, బియ్యం కడిగిన నీళ్ళన్నీ దాంట్లో పోసి అందులో వేసేస్తూ ఉంటాను. టీ పొడి వేస్తే మొక్కలకి చాలా మంచిదండి. ఒక్కసారి ఇవి డిగిషను నీటిలో పెట్టి తీసుకొస్తాను, చల్లారుతుంది.
ఇదిగోనండి చక్కగా చల్లారింది డిగేషన్. ఈ పాలలో ఇలా కలిపేసుకుందాం. ఇంతేనండి. ఒకసారి ఇలాగా గ్లాసులో తిరగబోసేసుకుని ఇప్పుడు పాలు డిగేషన్ బాగా కలుస్తాయి కదా, ఇలా పెట్టి బాలింతరాలకి ఇచ్చేవారు అన్నమాట అండి. చక్కగా ఇలా చేసి మరి బేబీ పుట్టినప్పుడు నేను ఇంత పెట్టుకున్నాను కదండి, ఇంకొక ఇంత, ఇంకో రెండింతలు మూడింతలు కూడా పెట్టేవారు అన్నమాట. పెట్టి ఇస్తే మరి అమ్మాయికి బలం చేయాలి కదా, బేబీకి పాలు ఉండాలి కదా. ఈ పాత బెల్లం ఒళ్ళు ఆరిపోతుంది, ఒళ్ళు గష్ గట్టి పడుతుంది అనమాట. స్వీట్ తినే సమస్య లేదు, స్వీట్ తినొచ్చు అన్నవాళ్ళు ఎప్పుడు ఈ పాత బెల్లం వాడండి. కొంచెం కొంచెం ముక్క అనేది తింటూ ఉండండి, చక్కగా ఒళ్ళు అనేది ఆరిపోతుందండి. నేను ముగ్గురు ఇచ్చే టీ తాగుతానండి. ఇక మధ్యాహ్నం అయ్యి తాగటం అయ్యి ఉండదండి. చిక్కటి పాలు గేదె పాలు తీసుకొస్తారు మా వారు. ఇలాగైతే టీ పెట్టుకుంటూ ఉంటాను. ఒక్కొక్కసారి ఈ గడ్డేటు మర్చిపోతూ ఉంటానండి, కానీ అలా ఇది వేసుకుని పెట్టుకుంటే చాలా రుచి ఉంటుందండి టీ. చూసారు కదా చక్కగా ఇదిగో వేసాను కదా, అంత చాలండి, ఎక్కువ అవసరం లేదు మనకి. చూసారు కదా, నచ్చింది కదా. ఇంతేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.